ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకుతుంది,
యెహోవా యొద్ద కృప దొరుకును. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఆయన యొద్ద ఏం దొరుకుతుంది?
సంపూర్ణ విమోచన.
కొద్దిది కాదండి, సంపూర్ణ విమోచన దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. షూనేమీయురాలైనటువంటి స్త్రీకి చాలా సంవత్సరాలు పిల్లలు లేరు. మీరు అటు ఇటు చూడబాకండి అమ్మా, మీరు అటు ఇటు చూశారనుకో శోధకుడు వస్తాడు, శోధిస్తాడు. వాక్యం ఇంతసేపు చెప్పిన వాక్యం ఏమవుతుందంటే అటు ఇటు చూడంగానే మర్చిపోతాం, మతి మరుపు వస్తుంది. ఏం చెప్పాడు అబ్బా అని ఆలోచిస్తాం. మీరు అట్టా బిక్కమొఖాలు వేసుకొని చూసారనుకో చెప్పేటువంటి నాకు ఇంట్రెస్ట్ రాదు. హల్లెలూయా. మిమ్మల్ని చూస్తా చెప్తాను కదా, మీరు నన్ను చూస్తా వింటారు కదా. అటు ఇటు కానీ కన్ను దృష్టి పోయిందనుకో, మనం నేను మిమ్మల్ని చూడక మీరు నన్ను చూడక మధ్యలో వచ్చిన వాడిని చూసుకుంటా ఉండాలి. మనం కళ్ళకు నల్లగా కనపడతాడు, కళ్ళు మూసుకుంటే అంతా నల్లగానే ఉంటది. హల్లెలూయా. మొత్తం నలిపే, జీవితాలు కూడా నల్లగానే ఉంటాయి, ఇంక తెల్లబడవు. కాబట్టి ప్రభు సన్నిధిలో అటు ఇటు చూడకూడదు, శ్రద్ధగా వాక్యాన్ని వినాలి. షూనేమీయురాలైనటువంటి స్త్రీకి చాలా సంవత్సరాలు పిల్లలు లేరు. అయితే ఆ ప్రాంతానికి ఒక దైవజనుడు వస్తూ ఉన్నాడు, పోతూ ఉన్నాడు. ఆమె చూసి వాళ్ళ దైవజనులను గ్రహించి వారి ఇంటికి తీసుకొని వెళ్ళి వారికి ఆతిథ్యం ఇచ్చి, వారిని ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు ఎలాగైతే మమ్మల్ని మీ ఇంటికి వచ్చినప్పుడు విజిటింగ్ పరిచర్యకు వచ్చినప్పుడు ఆ ఆ ఆ
ఆ దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతడిని బలవంతము చేయగా,
భోజనానికి రమ్మని అతన్ని బలవంతం చేసింది.
అతడు ఆ మార్గం పోయినప్పుడల్లా ఆమె ఇంటి భోజనం చేయ వచ్చెను.
ఆ
కాగా ఆమె.
కాగా చాలా చాలు చాలు చాలు. అయితే ఆ మార్గాన్ని వెళ్ళినప్పుడు అంతా వారి కుటుంబంలోనే, అయ్యా మీరు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసి ఒక ముద్ద అన్నం తినిపోండి అయ్యా అంటే సరే అమ్మా అని చెప్పి వారు ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళు పెట్టింది ఏదో తీసుకొని వాళ్ళు పెట్టింది ఏదో తిని అలా పోతూ ఉన్నాడు. అలా పోతూ వీళ్ళ ఆతిథ్యాన్ని చూసినటువంటి అతడు దైవజనుడు ఏం చేశాడంటే, ఈ కుటుంబంలో ఏదో అవసరత ఉంది అని గ్రహించి ఏం కావాలో అడగమని చెప్తే, అప్పుడు నాకేం లేదయ్యా సమస్య ఏందని చెప్తే, తన దగ్గర ఉన్నటువంటి శిష్యుడు ఏం చేశాడో తెలుసా, ఆమెకు పిల్లలు లేరయ్యా, పిల్లలు కావాలి అని చెప్తే ప్రార్థన చేశారు. దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. అయ్యి గర్భఫలం ఇచ్చాడు, బాగానే ఉంది. వాడు పెరుగుతున్న కొద్ది కాలానికి చచ్చిపోయాడు. హల్లెలూయా. పెరుగుతున్నటువంటి కొద్ది రోజులకి అతడు చనిపోయాడు. అయితే అతడు చనిపోయిన తర్వాత ఆమె ఏం చేసిందో తెలుసా, ఎవరు చెప్పల, గబ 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 వెళ్ళి దైవజనుడితో చెప్పింది. దైవజనుడు ఏం చేశాడో తెలుసా, అతను దైవ సేవకుడు ప్రార్థన చేసిన తర్వాత, దైవజనుడు దేవుని సమ్ముఖంలోకి వచ్చిన తర్వాత అతడు పొందుకున్నటువంటి మేలేంటిదో తెలుసా, మరణంలో నుండి పునరుత్థానం పొందడం చెందడం మొదలు పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ దేహానికి ఒక విమోచన కావాలి. ఈ మట్టి ఒకరోజు మన్ను అయిపోతుంది, పోతుందా? పోదా? పోతుంది. కానీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఆ దీపం పెట్టినోడి దగ్గరికి వెళ్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ దీపం పెట్టింది ఎవరమ్మా?
యేసయ్య.
ప్రభు అయినటువంటి దేవాది దేవుడు, మనం ఆరాధన చేస్తున్నటువంటి దేవుడు మన మనకు ఈ మట్టి దేహానికి ఒక దీపాన్ని ఉంచాడు. ఇది దీపం. అయితే ఈ దీపం ఎక్కడే ఉండదు, ఒకరోజు ప్రభు దగ్గరికి వెళ్తుంది. అయితే నీవు వెళ్ళిన తరువాత ఒకరోజు మధ్యాకాశంలో కడపూర ధ్వని వినబడుతుంది కదా, ఆ కడపూర ధ్వని వినబడినప్పుడు నీవు సంపూర్ణ విమోచనటువంటి పొందే వ్యక్తివై ఉండాలి. హల్లెలూయా. సంపూర్ణ విమోచన ఎప్పుడు? నువ్వు దేవుడి మందిరంలోకి ఎప్పుడైతే రావడం మొదలు పెడతావో, దేవుడి మందిరంలోకి వచ్చినటువంటి నీవు సంపూర్ణ విమోచన ఎప్పుడైతే పొందుకుంటావో అప్పుడు రేపటి దిన మనం మరణించిన తర్వాత మధ్యాకాశంలో వినబడుతున్నటువంటి కడపూర ధ్వనికి ఈ దేహం లేస్తది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఆత్మ లేస్తది. ఈ ఆత్మ లేచి మనం ఆరాధన చేస్తూ ఉన్నాం కదా, ఇన్ని సంవత్సరాలు కనిపెడుతూ ఉన్నాం కదా, ఎవరి కొరకు?
మీకు మీకు ఒక మర్మం తెలుపుతున్నాను.
ఆ ఆ మీకు ఒక సత్యాన్ని చెప్తా ఉన్నాను.
మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున
మనమందరము ఆ నిమిషంలో ఒక్క రెప్ప పాటులోనే కడపూర ధ్వని మోగుతుంది.
కడపురం రోగును అందరము మార్పు పొందుదుము.
అందరము కూడా సంపూర్ణ విమోచన పొందుతాం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు నీ దేహానికి సంపూర్ణ విమోచన కలిగేది? ఎప్పుడు? నీవు దేవుని సముఖంలోకి వచ్చినప్పుడు. ఆ బాలుడు చనిపోయాడు కదని తన కుటుంబ సభ్యులందరినీ ఆమె తీసుకొని వచ్చి, బా నా పిల్లలు చనిపోయారయ్యా అని రోదిచ్చి అతని భూస్థాపనకు తీసుకొని వెళ్ళుండే బ్రతికేవాడా? బ్రతికేవాడా? బ్రతకపోవచ్చు. అయితే దాని నుండి మా అందరు మీరు మీకు ఇంకో పిచ్చి ప్రశ్నలు రావచ్చు. అయితే ఇప్పుడు చచ్చిపోయిన అందరిని దేవుని మందిరంలో తీసుకొచ్చి బ్రతుకుతారు కదా అని పిచ్చి పిచ్చి ప్రశ్నలు వస్తాయి. అయితే అది అది ఎందుకుందో తెలుసా? ఒక మర్మముగా దేవుడు ఎందుకు దాచాడో తెలుసా? నీవు ప్రభు సముఖంలోకి వస్తే ఈ దేహం బాప్తిసం ద్వారా మృతి చెందింది. పాపం చేశాం కదా, పాపం ద్వారా మన జన్మ కర్మ పాపాలు ఉన్నాయి. మన జన్మ పాపం, కర్మ పాపం, రెండు పాపాలు ఉన్నాయి. ఈ రెండు పాపాలు మృతి చెందాలి. ఎప్పుడు? ఎప్పుడండి? ఇవి పాతి పెట్టబడాలి. పాతి పెట్టబడినటువంటి నీవు సంపూర్ణ దేహ విమోచన పొందాలి. హల్లెలూయా, హల్లెలూయా. బాప్తిస్మం ఎలా ఇస్తారండి? ఎట్ట ముంచరు, ఎట్ట ముంచరు, ఎట్ట ముంచుతారు? ఇలా ముంచుతారు. ఇలా పాతి పెట్టినటువంటి వ్యక్తి ఇప్పుడు ఎలా లేస్తాడో తెలుసా? సంపూర్ణుడైనటువంటి క్రీస్తును ధరించుకొని క్రీస్తుతో ఇలా లేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్దామా హల్లెలూయా.
నీవు క్రీస్తుని ధరించుకొని క్రీస్తుని ధరించుకొని క్రీస్తుతో కూడా లేచినటువంటి వ్యక్తివైతే, మందిరంలో దొరుకుతున్నటువంటి ఆ విమోచనను పొందుకున్నటువంటి వ్యక్తివైతే, ఈ విమోచన నీకు ఏం చేస్తుందో తెలుసా? మృతుల పునరుత్థానపు దినమున ఒక రోజు నిన్ను పునరుత్థానపు శక్తితో దేవుడు నింపుతాడు.
ఆమేన్.
హల్లెలూయా. ఎప్పుడు మృతుల పునరుత్థానపు దినాన అని కడబోరు ధ్వని మ్రోగినప్పుడు ఈ పునరుత్థానపు శక్తి నీలోకి ఉంటే, పాతి పెట్టబడినటువంటి నీవు, మరణించినటువంటి నీవు ఆ మరణంలో నుండి పునరుత్థానం చెందడం మొదలు పెడితే, సంపూర్ణ విమోచన పొందుకున్నటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటే, నిశ్చయముగా రేపటి దినాన రేపటి దినాన ప్రభు వచ్చి వేళ నిశ్చయముగా ఆయనతో మనమందరం కలుసుకొని నిత్యానిత్యం ఆయనతో ప్రకాశిస్తూ ఆ పరిశుద్ధమైనటువంటి నగరంలో, ఆ సియోను పురములో, ఆ యెరూషలేము పురవీధులలో ప్రభుతో కూడా నిత్యానిత్యం ఆయన మహిమపరుస్తూ ఆయన స్తుతిస్తూ ఉంటాం.
ఆమేన్.
హల్లెలూయా. ఎప్పుడు ఈ కార్యాలన్నీ జరుగుతాయో తెలుసా? ఎప్పుడు జరుగుతాయి? మందిరంలోకి వచ్చినటువంటి నీవు క్షమాపణ పొందుకోవాలి. క్షమాపణ పొందుకున్న తర్వాత మందిరంలో దొరికేటువంటి కృపను పొందుకోవాలి. కృపను పొందుకున్నటువంటి వ్యక్తివి నీ పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకొని దేహ విమోచన, సంపూర్ణ విమోచన అది. ఇంకా మరలా జన్మ పాపం కర్మ పాపం నీకు ఉండవు. ఒక్కసారి పాతి పెట్టబడిన తర్వాత ఊరికి పాతి పెట్టబడతాడా? ఒక్కసారే కదా, ఒక్కసారే కదా మనం మనందరికి మరణం. అది అక్షరానుసారంగా నేను చెప్పట్లేదు, ఆత్మానుసారంగా మన దేహానికి ఒక పాతి పెట్టబడినటువంటి అనుభవం ఉంది. ఉందా లేదా? ఎంతమంది బాప్తిసం తీసుకున్నారండి? నేనైతే తీసుకున్నాను, చిన్నప్పుడే బాప్తిసం తీసుకున్నాను నేను. మనందరం బాప్తిసం తీసుకున్నాం కదా. మనందరం బాప్తిసం తీసుకున్నటువంటి మనందరం మనమందరం పాతి పెట్టబడినటువంటి వారమే. అయితే క్రీస్తుతో కూడా మనకి విమోచన దొరుకుతుంది. ఈ విమోచన ఏం చేయాలో తెలుసా? కడ వరకు నువ్వు కాపాడుకునేటువంటి వ్యక్తివై ఉండాలి.
ఆమేన్.
హల్లెలూయా. విమోచించబడినటువంటి నీవు మరలా దాస్యపు కాడిని నీ నెత్తిన పెట్టుకోకూడదు. ఈ రోజులో మనం చేసేది అదే. బాప్తిసం తీసుకున్నాం, రక్షణ పొందుకున్నాం, విమోచించబడ్డాం. విమోచించబడినటువంటి నీవు విమోచనకు అర్థమేంటిదో తెలుసా? విడుదల. ఏంటి విడుదల? ఈ విడుదల పొందుకున్నటువంటి నీవు విడుదల పొందినటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటేనే స్వేచ్ఛ. ఒక పక్షి ఉందండి, ఆ పక్షిని బంధించావనుకో, అది ఎన్ని రోజులు బంధించిన దానికి చిరాకు వస్తుంది. ఉండి ఉండి ఇదేంది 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 అనుకుంటా నాకు స్వేచ్ఛను కోరుకుంటది కదా. అదే అన్ని రోజులు బంధించబడినటువంటి నీవు విమోచించబడ్డావు. ఎవరితో? క్రీస్తుతో విమోచించబడ్డావు. క్రీస్తుతో విమోచించబడినటువంటి నువ్వు స్వేచ్ఛగా జీవించాలి. మరలా పోయి పంజరంలో చిక్కోకూడదు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
బిగ్గరగా చెప్తామా హల్లెలూయా. మరలా పోయి నువ్వు పంజరంలో చిక్కున్నావు అనుకో, ఇంకా నేను విడిపించేది ఎవరు? ఒకసారి అంటే ప్రభు విడిపించాడండి.
ఒకసారి దేవుడు నీకు విమోచన కలుగు చేశాడు. ఆ బంధకాల మధ్యలో, శ్రమల మధ్యలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇజ్రాయెల్ నడిగిపోతూ ఉంటే దేవుడు విమోచించాడు, దేవుడు విడుదల కలుగు చేశాడు, దేవుడు మనందరికి రక్షణనిచ్చాడు. పరమ కారణాన్ని చూపించి ప్రభు పరమ కారణాన్ని చూపించి, ఒరే బాబు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయిందా నువ్వు ఈ దాస్యానికి వచ్చి, ఇదే బతుకు బతుకుతున్నావు, ఇదే శ్రమలు అనుభవిస్తున్నావు, ఇదే కష్టాల మధ్యలో నలిగిపోతున్నావు, ఇదిగో పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని నీకు చూపిస్తూ ఉన్నా, అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా బ్రతుకంటే లేదు లేదు నేను మరలా ఐగుప్తుకే పోయి ఇటుకలు తయారు చేసుకుంటా అంటే ఎవరేం చేస్తారు? ఎవరేం చేస్తారండి? ఎవరేం చేయలేరు. ఆయన కూడా ఏం చేయలేడు. ఆయన విడిపించాడు బాప్తిసం ద్వారా. కలుగుతున్నటువంటి ప్రతి శోధనలో నుండి, ప్రతి శ్రమలో నుండి, కలిగినటువంటి ప్రతి పాపంలో నుండి నీకు విమోచన కలుగు చేసిన తర్వాత మరలా పోయిన పాపపు స్థితిలో బ్రతకడం మొదలు పెడితే నీ అంతను నీవే పంజరంలోకి అప్పగించుకుంటూ ఉన్నావు. హల్లెలూయా. ఆయన అప్పగించట్లేదు. దేవుడి మీద నేరాలు మోపడం ఎక్కువైపోయాయి ఈ రోజుల్లో. అయ్యో దేవుడే ఉంటే నాకెందుకయ్యా ఇన్ని బాధలు, నాకెందుకయ్యా ఇన్ని శ్రమలు అంటే నీలో కలుగుతున్నటువంటి ఆజ్ఞాతిక్రమమే పాపమే కానీ, దేవుడికి విరోధకరమైనటువంటి కార్యమే కానీ, దేని ద్వారా అయినా విమోచించబడిన తర్వాత నువ్వు పాపంలో చిక్కుకోవడం మొదలు పెడితే క్రమక్రమంగా క్రమక్రమంగా నీ అడుగులు పంజరంలోకి వెళ్ళిపోవడం మొదలు పెట్టాయి. బంధించబడుతూ ఉన్నావు. ఈ బంధకాల నుంచి నువ్వు బయటికి రాలేవు. దేవుడు కూడా ఏం చేయలేడు. నేనైతే విడిపించారా బాబు, నీ ఇష్టం నీది, నీ బ్రతుకు నీది, నువ్వు చచ్చిపోతావు, ఒకరోజు వస్తావు, నా పని నేను చేశా, నీ పనే నువ్వు చేయలా, నా పని అయితే నేను చేశా, నిన్ను విడిపించడం నా పని, నా రక్తాన్ని నీకు స్వాస్థ్యముగా ఇచ్చి నా రక్తాన్ని దారపోసి నిన్ను విడిపించడం నా పని, నా పని నేను చేశా, విడుదల పొందుకున్నావు, విడుదల పొందుకున్న తర్వాత నీ అంతట నీవే మరలా పంజరంలోకి వెళ్ళిపోతే నేనేం చేయను అని ఆయనే రేపటి దినాన నేర స్థాపనలు దేవుని న్యాయ సింహాసనం ఎదురు నిలబడినప్పుడు రేపటి దినాన ప్రభు దగ్గర మనకు సమాధానం ఉండదు. మృతుల పునరుత్థానపు దినమున నువ్వు పునరుత్థానపు శక్తి చేత నింపబడలేవు. మృతుల పునరుత్థానపు దినమున మధ్యాకాశంలోకి ప్రభు వచ్చి పిలిచినప్పుడు కడపొడుతబడి కనురెప్ప పాటులో వినపడుతుంది. ఇందాక చదివాడు కదా దైవజనులు, చదివారు వాక్యాన్ని. కనురెప్ప రెప్ప పాటులో కడబోరు ధ్వని మోగుతుంది, నీకు ఊదుతూనే ఉండరు పద్దాక. ఆ రెప్ప పాటులో కలిగినటువంటి ఆ కడబోరు ధ్వని విమోచించబడిన వారికి మాత్రమే వినబడుతుంది. హల్లెలూయా. పంజరంలో ఉన్నటువంటి వారికి వినపడదు.
కుక్క తన వాంతికి తిరిగినట్లును, కడగబడ్డ పంది బురదలో దొర్లినట్లును
ఆ దొర్లునట్లును
నిజమైన సామెత మనకి ఇరిగి సంభవించెను.
కుక్కట ఒకసారి విమోచించబడింది అనుకో, వాటి గురించి ఎందుకు అన్నా చాలా డీప్ లో పోవాలి. అయితే రేపటి దినాన దేవుడు వస్తాడు.
హల్లెలూయా.
ఈ పునరుత్థానపు శక్తిని నీకు ఇవ్వాలంటే నీ విమోచించబడినటువంటి వ్యక్తి అయి ఉండాలి. ఈ విమోచన నీకు ఎక్కడ దొరుకుతుంది?
మందిరములో.
ఎక్కడ దొరుకుతుందండి?
మందిరములో.
దేవుని మందిరంలోనే దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అంతరాల దగ్గర తంత్రాల దగ్గరకు పోతే విమోచన దొరుకుతుందా? ఉపశమనం దొరుకుతుందా?
చిత్త
లాభం ఉండదు, ప్రయోజనం ఉండదు. నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త మాత్రమే నిన్ను విడిపించగలడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. నీ నాసిక రంధ్రాల్లో ఎవరైతే జీవవాయువు నిన్ను జీవించేటువంటి ప్రాణిగా నిర్మించాడో ఆయన తప్ప నీకు విమోచన కలుగు చేసేటటువంటి నరుడు భూమి మీద ఎవడూ లేడు. హల్లెలూయా. విశ్వసిస్తున్నావు ఈ మాటని? సూటిగా ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన తప్ప, ఆయన ఇష్టమండి, ఆయన విమోచిస్తాడు. కానీ ఆ విమోచన కొరకు నువ్వు అది దొరకాల. విమోచన దొరుకుతుంది, దాన్ని నువ్వు వెతకాల ఫస్ట్. ఇప్పుడు వజ్రాలు దొరుకుతున్నాయి అందరు పోతా ఉన్నారు, పోతున్నారు కదా, పోగానే దొరుకుతుందా? అలాంటి వజ్రాలు ఉన్నాయని ఆ మాటను బట్టి పోతే దొరుకుతుందా? ఏం చేస్తున్నారు అందరూ?
వెతకాలి.
వెతకాల, వెతకాలి. ప్రభు సన్నిధిలో నువ్వు వెతకడం మొదలు పెడితే, ప్రభు సన్నిధిలో నువ్వు కనిపెట్టడం మొదలు పెడితే, వెతుకులాట అది ఎక్కడో తెలుసా? మందిరంలోకి వెళ్ళి గబిక్కన చీపురు తీసుకొని ఊడ్చారు. మందిరంలోకి వచ్చినటువంటి నీవు ప్రార్థనలో ఎతకటం మొదలు పెట్టాలి.
ఆమేన్.
హల్లెలూయా. ప్రార్థనలో ఎప్పుడైతే నీవు వెతుకులాట మొదలు పెడతావో, ఈ వెతుకులాటలో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీకు ఒక విమోచన ప్రభు కలుగ చేస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా. వెతికే అనుభవమే లేదు, నీకు ఎక్కడ దొరుకుతుంది? పోంగానే నిలబడి ఇట్ట చూసావనుకో, వెతకకుండా నీ దగ్గరకు వచ్చి వస్తాయి అన్నీ. నువ్వు సీఎం పిఎం అందరు తీసుకొని వచ్చి ఎతుకులాడుకుని గీయడానికి. ఎవరి భక్తి వాళ్ళదే. నీ భార్య భక్తి భర్తకు రాదు, పిల్లల భక్తి తల్లిదండ్రులకు రాదు, తల్లిదండ్రుల భక్తి పిల్లలకు రాదు. ప్రతి వాడి పేరు మీద ఒక గ్రంథం రాయబడుతుంది. ఎవరి గ్రంథం వాడిదే. పుట్టిన వరకే మన బ్రతుకు, పుట్టిన తర్వాత మనం జీవించేటువంటి జీవితం అంత మందే. హల్లెలూయా.
హల్లెలూయా.
పుట్టినంత వరకే, పుట్టిన తర్వాత ఇంకేముండదండి. ఎవరి బ్రతుకు వారిదే, ఎవరి పుస్తకం వారిదే, ఎవరి జీవితం వారిదే. ఆ వాని వాని క్రియలు రేపటి దిన ప్రభు ఎదుట మనం మనల్ని నిలబెడతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రభు సన్నిధిలో నువ్వు వెతకడం మొదలు పెడితే నీకు కృప దొరుకుతుంది, క్షమాపణ దొరుకుతుంది, సంపూర్ణ దేహ విమోచన నా దేవుడు మీ అందరికీ మనకు కలుగు చేయునుగాక. ఆయన క్షమాపణ మందిరంలో దొరుకుతున్నటువంటి క్షమాపణను నువ్వు ప్రార్థనలో పొందుకోవడం మొదలు పెడితే, ప్రార్థన అనేటువంటి వెతుకులాటలో క్షమాపణను దొరికించుకుంటే నిశ్చయముగా ఆయన సంపూర్ణతలోకి మనం వచ్చుదుము గాక.
ఆమేన్.
మందిరంలో ప్రార్థనలో జరుగుతున్నటువంటి కృపను పొందుకోవడం మొదలు పెడితే ఉపదేశమైనటువంటి సహాయం నీకు కలుగును గాక. ప్రార్థనలో కలుగుతున్నటువంటి దేవుని సన్నిధానంలో వెతకడం మొదలు పెడితే నిశ్చయముగా నీకు సంపూర్ణమైనటువంటి విమోచన కలిగి ఈ విమోచన మృతుల పునరుత్థానపు దినమున నిన్ను లేవనెత్తునుగాక. ఆమేన్. అందరూ ఒక తీర్మానంతో ప్రార్థన చేసుకుందామండి. అందరూ మోకరించండి ప్రభు సన్నిధిలో. దేవా, నాతోనే నేటి దినమందు మీరు మాట్లాడారయ్యా, అందును బట్టి నీకు స్తోత్రమయ్యా. ప్రభువా, మీరు మాట్లాడినటువంటి ప్రతి మాటను బట్టి, ప్రతి మాటను బట్టి, ప్రతి మాటను బట్టి నీకు కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah.
తండ్రి కృతజ్ఞతాస్తుతులయ్యా, స్తుతులు స్తుతులు తండ్రి, స్తోత్రము స్తోత్రం అయ్యా తండ్రి, స్తోత్రము దేవా, స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రమయ్యా,
అందరూ మోకరించి నిలువు మోకాలు వేయగలిగిన వారు నిలువు మోకాలు వేయండి. ఎక్కువ గంట సేపే మీరు నిలువు మోకాల మీద ఉండరండి, కేవలం ఐదు నిమిషాలు ఉంటారేమో, అంతకంటే ఎక్కువసేపు ఉండరు కనుక
స్తోత్రమయ్యా, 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 స్తుతి స్తోత్రం తండ్రి, నీకు వందనాలు దేవా, వందనాలయ్యా, వందనాలయ్యా తండ్రి, తండ్రి నీకు వందనాలు దేవా, వందనాలు దేవా, వందనాలు దేవా
ప్రభు సన్నిధిలో అందరూ కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకోండి. ఆయన విమోచకుడు, నిన్ను విడిపించగలిగినటువంటి దేవాతి దేవుడు, నీకు విడుదలనిచ్చేటువంటి ప్రభు ఆయన. ప్రభు సన్నిధిలో, ప్రభు సన్నిధిలో, ప్రభు సన్నిధిలో మోకరించి, ప్రభువా నీ సన్నిధిలోకి వస్తే ఇన్ని రోజులు ఏదో బంగారం దొరుకుతుందేమో, ఆశీర్వదించబడుతున్నాను అనుకున్నాను, కానీ ప్రభువా ఇంతటి నీ సన్నిధిలో ఉన్నటువంటి మేలులు ప్రభు మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రమయ్యా.
అయ్యా, నీకు వందనాలు, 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 వందనాలు తండ్రి, స్తోత్రం, స్తోత్రం వందనాలు, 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 వందనాలు దేవా,
మీరు మాకు తెలియజేసినటువంటి ఈ ఉన్నతమైనటువంటి ఉపదేశాన్ని బట్టి నీకు స్తోత్రమయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో.
వందనాలు తండ్రి, స్తోత్రం, వందనాలు, స్తోత్రమయ్యా, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము దేవా, స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి, స్తుతి, స్తుతి,
ఆయన సన్నిధిలో క్షమాపణ దొరుకుతుందమ్మా. ప్రార్థనలో నువ్వు వెతుకులాట మొదలు పెడితే, ప్రార్థనలో నువ్వు వెతుకులాట మొదలు పెడితే ఆయన క్షమిస్తాడు నిన్ను. ఆ క్షమాపణ రేపటి దినాన క్రీస్తు సంపూర్ణతలోనికి నిన్ను తీసుకొని వెళ్తది. ప్రార్థనలో నీ ప్రభు సన్నిధిలో వెతుకులాట మొదలు పెడితే కృప దొరుకుతుందట. ఈ కృప నిన్ను బలవంతుడిగా మారుస్తుందట.
స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రం,
ఈ బలవంతుడికి ఉపదేశం తోడయ్యండి శోధకుడు నుండి నిన్ను తప్పిస్తున్న లేఖనాలు సెలవిస్తున్నాయి.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా,
ప్రభు మాట్లాడుతూ ఉన్నాయి. ప్రభు ఇంతవరకు నీ ఉపదేశం నాలో లేదేమో, ఇంతవరకు నీ వాక్యం నాలో లేదేమో ప్రభు.
స్తోత్రమయ్యా, స్తోత్రం,
అయ్యా ఇక మీదట నీ వాక్యం కలిగి అయ్యా బలవంతుడిగా నేను మార్చబడతాను తండ్రి, బలవంతుడిగా నేను మారుతానని ప్రభు సన్నిధిలో తీర్మానం చేసుకో.
స్తోత్రం, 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 స్తోత్రము దేవా తండ్రి,
ప్రభు సన్నిధిలో విమోచన దొరుకుతుందంట బా. ఈ విమోచన నేను ఏం చేస్తుందో తెలుసా? మృతుల పునరుత్థానపు దినమున నీకు శక్తినిస్తుంది.
తండ్రి, స్తోత్రం,
పునరుత్థానపు శక్తితో నన్ను నింపుతుందని ప్రభు మీరు మాట్లాడేందుకు స్తోత్రమయ్యా అని ప్రభు సన్నిధిలో, ప్రభు సన్నిధిలో.
తండ్రి బలపరచండి దేవా, దేవా నీ వాక్యాన్ని జ్ఞాపకం నాలో స్థిరపరచండి దేవా.
ఒక మంచి తీర్మానంతో ప్రార్థన చేసుకుని ఈ స్థలం నుంచి మనం వెళ్దాం.
స్తోత్రం, స్తోత్రమయ్యా, బలపరచండి తండ్రి, తండ్రి నీ ఆత్మతో నింపండి దేవా, నింపండి అయ్యా, అయ్యా, అయ్యా తండ్రి,
ఈ స్థలం నుంచి వెళ్ళేటప్పుడు నువ్వు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. నువ్వు రావలసిన స్థలానికి నువ్వు వచ్చావు, అయితే వెతకవలసినదే నువ్వు వెతకాలి, కానీ అనవసరమైన నువ్వు ఇక్కడ వెతకూడదు.
తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రం, అవునయ్యా,
నువ్వు దేవుని సన్నిధిలో వెతకవలసినది ఈరోజు నువ్వు వెతకగలిగితే నీకు సంపూర్ణ విమోచన దొరుకుతుంది.
స్తోత్రము తండ్రి. ఆమేన్.
నువ్వు వెతకవలసినది వెతికితే నీకు కృప దొరుకుతుంది.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నువ్వు మంచి మనసుతో వెతకగలిగితే నీకు క్షమాపణ దొరుకుతుంది.
ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
ఎప్పుడైతే నువ్వు వెతకవలసిన వీటిని వెతకగలుగుతావో అప్పుడే నువ్వు ఆశీర్వదించబడటానికి
అయ్యా, అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి, స్తోత్రం. అయ్యా తండ్రి, వందనాలు
పాత్రుడుగా మార్చబడతావు. కాబట్టి ఇక నుంచైనా, అయ్యా ఎన్నోసార్లు నేను నీ మందిరానికి వచ్చాను, కానీ వెతకవలసిన నేను వెతకకుండా ఏయో ఏయో వెతుక్కుంటూ వెళ్ళిపోతూ వచ్చాను.
తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అందుకే నా జీవితంలో ఓటమి పాలవుతున్నాను.
స్తుతి, స్తుతి,
అందుకే నా జీవితంలో క్షేమానికి దూరం అయిపోయాను. అందుకే నా జీవితంలో మేలును అనుభవించలేకపోయానయ్యా.
స్తోత్రం, స్తోత్రం,
ఈ రోజు నుంచి నేను వెతకవలసినటువంటి వాటిని వెతికేటట్లుగా నాకు మీ కృప దయచేయండి తండ్రి, మాకు మీ కృప దయచేయండి తండ్రి, మాకు నీ కృప దయచేయండి తండ్రి అని నువ్వు దేవుని సన్నిధిలో కృపను కూడా వెతకగలిగితే కృపను వెతికే వాడికి సమృద్ధిగా అయిన కృప దొరుకుతూ ఉంది.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం.
ఇది కృప దిగి వచ్చే సమయం, కృపను పొందుకునే గడియలివే. నువ్వు కృపను పొందుకుంటే ఉన్నతమైన ఉపదేశమైన ఎముక నీకు జతచేయబడబో.